జైలర్ నుంచి కొత్త ఫార్ములాకు తెరతీస్తున్నారు రజనీకాంత్. హిట్ అయినా ఫ్లాప్ అయినా దాన్ని మాత్రం అస్సలు వదలట్లేదు సూపర్ స్టార్. ఒక్కసారి కలిసొచ్చింది కదా అని అదే కంటిన్యూ చేస్తున్నారు. దర్శకులు కూడా రజనీ కోసం అలాంటి కథలే రాస్తున్నారు. ఏది ఎలా ఉన్నా ఆ సెంటిమెంట్ మాత్రం వదలొద్దంటున్నారు సూపర్ స్టార్. ఇంతకీ ఏంటది? దర్శకుల కంటే కథ కంటే ఆ ఒక్క విషయంలో మాత్రం రజనీకాంత్ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏమున్నా లేకపోయినా తన సినిమాల్లో ఆ ఒక్కటి మాత్రం ఉండాల్సిందే అని దర్శకులకు చెబుతున్నారు. జైలర్ కు వర్కౌట్ అయిన ఆ ఫార్ములాని నెక్స్ట్ సినిమాల్లోనూ కంటిన్యూ చేస్తున్నారు సూపర్ స్టార్. అదేంటో కాదు, ఒకే సినిమాలో ముగ్గురు నలుగురు స్టార్స్ ఉండటం. జైలర్ తర్వాత రజనీకాంత్ లో జోష్ పదింతలు పెరిగిపోయింది. తన మార్కెట్ తగ్గిందేమో, ఒకప్పట్లా తన సినిమాలు ఆడియన్స్ చూడట్లేదేమో అనే అనుమానాలు సూపర్ స్టార్ లోనూ జైలర్ కు ముందు వచ్చుంటాయి. కానీ ఒక్క హిట్ తో మ్యాటర్ సెటిల్ అయిపోయింది. మధ్యలో వెట్టయన్, లాల్ సలాం ఫ్లాప్ అయినా రజనీ జోరు మాత్రం మామూలుగా లేదిప్పుడు. ప్రస్తుతం లోకేష్ కనకరాజ్ తో కూలీ, నెల్సన్ తో జైలర్ 2 సినిమాలు చేస్తున్నారు రజనీ. ఈ రెండు సినిమాల కాస్టింగ్ బలంగా ఉంది. వెట్టయాన్ లో రానా, అమితాబ్, ఫహద్ ఫాజిల్, రితికా సింగ్, మంజు వారియర్ లాంటి స్టార్స్ నటిస్తే, కూలీలో మంజు మేల్ బాయ్స్ ఫేమ్ సౌబిన్ షాహిర్ తో పాటు నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఖలీసా పాత్రలో నటిస్తున్నారు ఉపేంద్ర. అలాగే నాగార్జున సైమన్ గా నటిస్తున్నారు. Aamir Khan character surprise. Jailer 2లో శివన్న, మోహన్ లాల్ పాత్రలు కంటిన్యూ అయ్యే అవకాశం లేకపోలేదు. వాళ్లతో పాటు బాలయ్య కూడా యాడ్ కానున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి జైలర్ తర్వాత తన సినిమాలను స్టార్స్ తో నింపేస్తున్నారు రజనీ.